పక్కింటి యువకుడు ఫోన్పే ద్వారా ఓ వృద్ధుడి ఖాతా నుంచి పద్దెనిమిది లక్షలు కాజేసిన ఘటన జగిత్యాల జిల్లా కేంద్రంలో వెలుగు చూసింది. పట్టణంలోని గాంధీనగర్కు చెందిన నక్కా లక్ష్మణ్ అనే వ్యక్తి ఎస్ఆర్ఎస్పీలో ఉద్యోగం చేస్తూ రెండు వేల పదకొండులో రిటైర్ అయ్యారు. అతనికి నెల నెల ఇరవై వేలు పింఛను వచ్చేది. అయితే ఈ మధ్యకాలంలో అతనికి వచ్చే పింఛన్ నలభై ఎనిమిది వేలకు పెరిగింది. ఆ విషయం తెలియని వృద్ధుడు ఇరవై వేలు మాత్రమే బ్యాంకు నుంచి తీసేవాడు. పక్కింట్లో ఉంటున్న తిరుపతి అనే యువకుడు బ్యాంకులో తన మొబైల్ నెంబర్ వృద్ధుడు ఖాతాకు లింక్ చేసుకుని ప్రతి నెల ఇరవై ఆరు వేలు కాజేస్తున్నట్టు గుర్తించారు. బ్యాంకు స్టేట్మెంట్ చూస్తే ఏడు సంవత్సరాలుగా దాదాపు పద్దెనిమిది లక్షలు కాజేసినట్టు తేలింది. కంగుతిన్న వృద్ధుడు పోలీసులను ఆశ్రయించాడు. అనంతరం కలెక్టరేట్ ప్రజావాణిలో ఫిర్యాదు చేశాడు. తన డబ్బులు ఇప్పించాలని అధికారులను వేడుకున్నారు.
మా నాన్నకు ఇరవై వేల పెన్షన్ స్టార్టింగ్లో ఉండే. కాలు ఎరిగినాక మా చిన్నమ్మ పోయింది బ్యాంకు, మరి పైసలు ఎన్ని ఉన్నాయి అంటే ఇరవై ఐదు వేలు ఉన్నాయని బ్యాంక్ మేనేజర్ చెప్పిండట. మళ్ళీ నెక్స్ట్ డే పోతే ఇరవై వేలు ఉన్నాయమ్మా అని అంటే మరి ఇంకా ఐదు వేలు ఎటు పోయినాయి సార్ అంటే అప్పుడు ఈ స్టేట్మెంట్ తీస్తే బ్యాంక్ మేనేజర్ స్టేట్మెంట్ తీసినాక ఇగో గిట్లా దీకోట తిరుపతి అనే వ్యక్తి ఫోన్ పే ద్వారా గిట్లా డ్రా చేస్తుండు విషయం తెలిసినాక పోలీస్ స్టేషన్ పోయి పిటిషన్ ఇచ్చినాం. మాకు తెలిసి ఆరు నెలలు.